నీ ఇంటిలో దేవుడు ఉన్నాడా? లేక నీ ఇంటిలో ఈ దేహములో ఉండవలసిన దేవుణ్ణి తీసుకుని వెళ్ళి Christ is the head of this house అని నీవు కట్టుకున్న ఇంటి మీద బోర్డు పెట్టావా? బాలేదా ఇది? ఎక్కడో షాక్ అయిపోయినట్టుంది కదా మీకు. అయిపోతావు. అబద్ధాలను నమ్మాము ఇంతకాలం మనం. ఏది ఇల్లు తెలియలేదు మనకి. మాట మాత్రం విచిత్రముగా అందముగా ఉన్నదని బోర్డు చేసి నీవు కొట్టుకున్న నీ ఇంటికి బోర్డు పెట్టావు. ఆ ఈ ఇంటికి అధిపతి క్రీస్తు అని. నీ ఒంటికి అధిపతి, నీ ఇంటికి అధిపతి కాడు. అసలు ఆ బోర్డు నువ్వు మెడకేసుకోవాలి మూర్ఛ బిల్లలా. Christ is the head of this house, not that house.